అప్పుల ఊబిలో ఊరుకుపోయి పంట పెట్టుబడికి పెట్టుబడి లేక అవస్థలు పడుతున్న రైతాంగానికి సీఎం రేవంత్ రెడ్డి రెండు లక్షల రూపాయల రుణమాఫీతో రైతు బాంధవుడిగా నిలిచారని టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ మేచల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకుల వజ్రేష్ యాదవ్ అన్నారు రెండు లక్షల రైతు రుణమాఫీ ప్రకటనపై హర్షం వ్యక్తం చేస్తూ గట్కేశ్వర మున్సిపాలిటీలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు రైతులు పాలాభిషేకం నిర్వహించారు ఈ కార్యక్రమంలో గట్కేశ్వర మున్సిపాలిటీ అధ్యక్షుడు మామిన్నుల ముత్యాలయాదవ్ చైర్మన్ ముల్లిపావని జంగయ్యాదవ్ చైర్మన్ రామ్రెడ్డి మాజీ సర్పంచ్ గట్కేసర్ మండల్ మాజీ వైస్ ఎంపీ కార్య జంగమ్మ అబసాని యాదగిరి యాదవ్ మండల పార్టీ అధ్యక్షుడు కరి రాజేష్ మరియు సీనియర్ నాయకులు కౌన్సిలర్లు యూత్ కాంగ్రెస్ నాయకులు మహిళా కాంగ్రెస్ నాయకురాలు మాజీ ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు అదేవిధంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి గారు అదేవిధంగా అతనితో పాటు ఉన్నటువంటి సహచర మంత్రులు అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు వరంగల్లో జరిగిన మా బహిరంగ సభలో ఆనాడు ఎన్నికల కన్నా ముందు ప్రతి రైతు కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది మాట ప్రకారం సంవత్సరం తిరగకముందే ముందే ఏకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి అకౌంట్లో కూడా ముప్పై ఒక్క వేల కోట్లు దేశంలో ఏ నాయకుడు చేయనటువంటి విధంగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో బడ్జెట్ లేనప్పటికీ ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి గారు నిర్ణయంతో ఏదైతే మాట ఇచ్చినమో మాట ఇచ్చడం మనమే తిప్పమని చెప్పి ఈరోజు రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది దేశంలో భారతదేశంలో దాదాపు ఇరవై రాష్ట్రాలలో బీజేపీ పరిపాలన సాగుతూ ఉంది ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ వాళ్ళు రుణమాఫీ చేయలేదు కానీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినప్పటికీ ఎన్నో అప్పులు ఉన్నప్పటికీ ఈనాడు రుణమాఫీ చేయడం జరిగింది ఈ రుణమాఫీ చేసినందుకు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందాలలో ఉన్నారు ఆనందంతో కనుక నేను చెప్తా ఉన్నాను దాదాపు ఇప్పుడు చూసినాము ఇప్పుడే మన సోదరి మళ్ళీ అరవై రెండు లక్షల మంది ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసింది అదేవిధంగా కళ్యాణ లక్ష్మి ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండ్ ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజల ముందుకు ఇస్తూ ఉన్నాం ప్రతి ఇంటికి మనం వెళ్ళాలి ప్రతి కార్యకర్తకి చెప్పాలి ప్రతి రైతుకు చెప్పాలి రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏదైతే దేశంలోనే లేని విధంగా ముప్పై ఒక్క వేల కోట్లతోని ఈరోజు రుణమాఫీ చేసినాం ఈరోజు లక్ష రూపాయలు లోపల ఎవరికైతే ఉన్నాయో అందరికీ కూడా ఏడు వేల కోట్లు ఈరోజు అకౌంట్లో పట్టయి అరవై ఒక్క పర్సెంట్ ప్రజలకు ఈనాడు అకౌంట్లలో డబ్బులు పట్టయింది మళ్ళీ వారం రోజులలో లక్ష యాభై వేల లోపల ఉన్న రైతులందరికీ వారం రోజులలో వాళ్ళ అకౌంట్ వేస్తామని చెప్పి తెలియజేస్తాం అదేవిధంగా ఆగస్టు ఫస్ట్ వరకు రెండు లక్షల లోపల ఉన్నటువంటి రైతులందరికీ ప్రతి రైతు సోదరుడు వేసుకొని చెప్పే విధంగా రెండు లక్షల రూపాయలు విక్రమార్తా ఉన్నాం ఈ మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు నిరంతరం కష్టపడుతుంది ఆర్థిక మంత్రి బట్టి బట్టి విక్రమార్క గారు నాయకులు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్లి ప్రతి కూడా చెప్పాల్సిందిగా మా కార్యకర్తలందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కట్కేసరం మున్సిపాలిటీ అధ్యక్షుడు ముత్యా యాదవ్ గారిని అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ పావరి జంగయ్య గారిని అదేవిధంగా గట్కేసర్ మండల పార్టీ అధ్యక్షుడు రాజేష్ గారిని వైసీపీ మిగతా సోదరులందరూ యాదగిరి గారు రామ్ రెడ్డి గారు అందరూ కూడా కలిసి ఇక్కడ కౌన్సిలర్ కూడా అందరితో కలిసి మొత్తం జనానికి పూర్తి మన ముఖ్యమంత్రి గారికి అవకాశం ఉండాలనే ఉద్దేశంతో రైతులకు ఆదుకున్న మొదటి నాయకుడుగా నేను చెప్తున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అందరికీ ధన్యవాదాలు చెబుతున్నా ప్రతి రైతు పెద్ద బతకాలి అనే ఉద్దేశంతో రెండు లక్షల రుణమాఫీ అనేది ఈరోజు ఒక లక్ష చేయడం జరిగింది అలాంటి ముఖ్యమంత్రి గారికి కానివ్వండి అని కానివ్వండి ప్రతి ఒక్కరికి ఈరోజు రోజు గారి మున్సిపాలిటీ పరిధిలో పాలాభిషేకం చేస్తున్నాము ముఖ్యమంత్రి గారికి ఎందుకంటే మన గుణమాఫీ అనేది ఎంత మంచిగా చేసినంటే మనం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ నెరవేర్చుకుంటూ పోతు పథకం కానివ్వండి మహాలక్ష్మి పథకం కానివ్వండి ప్రతి ఒక్కటి మన ఆడబిడ్డలను గుర్తించిన ప్రభుత్వము రైతులను గుర్తించిన ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ ప్రభుత్వం అని అలా గర్వంగా చెప్పుకోవచ్చు ఏది ఉన్నా కూడా ముందస్తుగా ఏది ఎన్నికల ముందు చెప్పిండ్రో అవి చేసుకుంటూ పోతున్న ప్రభుత్వాన్ని మనం అందరం ప్రజలకి తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం అలా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన మండల ఎంపీపీ గారికి కానివ్వండి మండల వైస్ ఎంపీ కానీ కానివ్వండి మండల అధ్యక్షుడికి కానీ మనం ఘటేశ్వర మున్సిపాలిటీ అధ్యక్ష ముత్యాల యాద గారికి కానీ అండి మన ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రత్యేకత ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇందులో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి ఈ రుణమాఫీ గురించి చెప్పాలని కాంగ్రెస్ ప్రభుత్వము రైతులు ఒక విషయం ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం ఉంది ఎందుకంటే నిజంగా ఎన్ని కోట్లున్నా ఎన్ని లక్షలున్నా రైతులు పండించినటువంటి ధాన్యం ఏదైతుందో ప్రతి ఒక్కటి ఏదైనా కూరగాయలు తీసుకో ధాన్యం తీసుకో పప్పు గింజలు తీసుకో అట్లా ఏ వస్తువు తీసుకున్నా వాటిని మనం తీసుకొని వండుకొని తింటేనే అంటే అది ఒక రైతు పండించిన పంటను మనం తింటేనే మానవుడు బతకగలుగుతాడు అనే విషయాన్ని మరి రైతు ఎంత కష్టపడతాడో రైతులకు గిట్టుబాటు ధర లేక గత చాలా ఏళ్ళగా రై రైతు రైతు పట్టినటువంటి కష్టాలు ఈ రాష్ట్రంలో ఎవరు పాడటం లేదు అలాంటి కష్టాన్ని ఈరోజు చూసినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము దేశంలోనే మరి గర్వించే విధంగా ఈరోజు రైతులకు రుణమాఫీ చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు మా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ నిజంగా మేము ఈరోజు చేతులెత్తి మా కాంగ్రెస్ పార్టీ కూడా నమస్కరిస్తా ఉన్నాం ఎందుకంటే రైతుల పక్షాన ఈరోజు ఎత్తి రైతు ఏడ్చిన రాజ్యం కానీ ఎత్తేడిసిన వ్యవసాయం కానీ ముగడవని ఏ విధంగా అయితే పోయిందో ఈనాడు ఎన్ని గత ప్రభుత్వాలు కూడా ఏ ప్రభుత్వం చేయనటువంటి ఆనాడు రాజశేఖర రెడ్డి నమాజ్ చేసిండు మరి తెలంగాణ ఏర్పడటాక ఈ పదేళ్ల కాలంలో మిలుగు బడ్జెట్ ఉన్న ఈ తెలంగాణకు ఈ యొక్క కేసీఆర్ ఈ రాష్ట్రాన్ని నిలువన దోపిడి చేసి దోస్తున్నాడే తప్ప కానీ రాజు అప్పుల కూపిలో ఉన్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులలో ఉన్నప్పటికీ కూడా ఈరోజు రైతులకు మరియు రుణమాఫీ చేసి గర్వంగా ఈరోజు రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పుకున్న ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ కొను ముందు కూడా ఈ రైతాంగాన్ని మరింతగా ఆదుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను మేము మనస్ఫూర్తిగా సెలవు తీసుకున్నాము